సముద్రాన్ని ఇష్టపడని వారు ఎవరు ఉండరు. సముద్రంలో వచ్చేటువంటి అలలు ప్రశాంతంగా ఉండేటువంటి సముద్రాన్ని ఆస్వాదించే వారికి ఆ సముద్రపు హోరు నిత్యం ఉత్తేజాన్ని ఇస్తూ ఉంటుంది. అంతటి మహోన్నతమైనటువంటి ఆహ్లాదాన్ని పంచేటువంటి ఆ సముద్రపు హోరు ఒక్కసారిగా స్తంభిస్తే, అసలు అలలతో పాటుగా సముద్రమే కనిపించకుండా పోతే, అవును, సముద్రం ఇరవై నాలుగు గంటలు కనిపించకుండా పోయినటువంటి ఘటన మన దేశంలోనే జరిగింది. కేరళ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఘటన ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలను భీతి గొలిపిస్తుంది. రెండు వేల నాలుగు సునామీలు వచ్చినటువంటి తర్వాత మరలా అలాంటి ఘటనే అక్కడ చోటు చేసుకుంది. కానీ అదృష్టవశాత్తు అప్పుడు వచ్చినట్టుగా సునామీ ఏమీ రాలేదు. కానీ ఎందుకు సముద్రం వెనక్కి వెళ్ళింది? ఒకటి కాదు, రెండు కాదు, యాభై నుంచి డెబ్భై మీటర్ల వరకు సముద్రం వెనక్కి వెళ్ళడానికి గల కారణాలేంటి? సుమారుగా రెండు వందల మీటర్ల పొడవున ఈ సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళింది? సముద్రపు అలలు తిరిగి రావడానికి మరలా ఇరవై నాలుగు గంటల సమయం ఎందుకు పట్టింది? సముద్రం ఇలా ఎందుకు వెనక్కి వెళుతుంది తెలియక ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికీ తల్లడిల్లిపోతూనే ఉన్నారు. ఇది జరిగినటువంటి సంఘటన ఇప్పటికీ mystery గానే ఉంది. కేరళలోని వైనవలప్పు సముద్ర తీరంలో నిత్యం సమీప ప్రాంతాల వారు సేద తీరుతూ ఉంటారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు సరిగ్గా సందర్శకులు చూస్తుండగానే సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్లడం మొదలుపెట్టింది. అలా దాదాపు అది డెబ్బై మీటర్ల మేర లోపలకు చొచ్చుకుపోయింది. తీరంలోని కేవలం రెండు వందల మీటర్ల నిడివిలో మాత్రమే ఇలా జరగడంతో ఒక్కసారిగా చూసినటువంటి వారందరూ అవాక్కయ్యారు. రెండు వందల మీటర్లకు అటు ఇటు సముద్రం మామూలుగానే కనిపిస్తోంది. రెండు వేల నాలుగులో సునామీ, రెండు వేల పదిహేడులో భారీ తుఫాన్ రావడానికి ముందు కూడా ఇదే విధంగా సముద్రం వెనక్కి మళ్ళిన పోవడంతో సమీప ప్రాంతాల వారు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. మరలా ఏ పెను ప్రమాదం పొంచి ఉందేమోనంటూ తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కానీ అక్కడి అధికారులు చేరుకొని అరేబియా సముద్రంలో సునామీ కానీ భూకంపాలు కానీ ఉన్నట్టుగా సంబంధిత శాఖ నుంచి ఎలాంటి హెచ్చరికలు వెలువడకపోవడంతో ప్రజలు ఆందోళన చెందనవసరం లేదని చెప్పినా కూడా ఆ రోజు రాత్రంతా ఆ ప్రాంతీయులు కంటి మీద కునుకు లేకుండా గడిపారు. మరుసటి రోజు అంటే తరువాత ముప్పైవ తేదీ సాయంత్రం సముద్రపు నీరు నెమ్మదిగా ముందుకు రావడం మొదలుపెట్టింది. ఆ సమయంలో అక్కడి వారికి పెద్ద సంఖ్యలో చేపలు, ఇతర జలాచరాలు కనిపించాయి, లభించాయి. కేరళను ఈశాన్య ఋతుపవనాలు తాకడంతో గాలి దిశ మారి ఇటువంటి పరిస్థితి ఏర్పడిందని ఒక అంచనా వేస్తున్నప్పటికీ ఇప్పటికీ దానికి గల కారణాలు మాత్రం పూర్తి స్థాయిలో చెప్పలేకపోతున్నారు. ఇలా సముద్రం వెనక్కి వెళ్ళినటువంటి ఈ ఘటన ఆ ప్రాంత ప్రజలకు ఇప్పటికీ గుర్తు చేసుకుంటే వెన్నులో వణుకు పుడుతుంది.